కృష్ణమ్మ అయిపోయింది, ఇదిగో గోదావరి వంతొచ్చింది. కొద్ది రోజులుగా ధాటిగా ఉన్న కృష్ణమ్మ ప్రవాహం కాస్త తగ్గింది. ముంపు ప్రాంతాలు ఇప్పుడిప్పుడే తేరుకుంటున్నాయి. అయితే అటు గోదావరిలో మాత్రం నీటి మట్టం క్రమంగా పెరుగుతూనే ఉంది. ధవళేశ్వరం బ్యారేజ్ దగ్గర గోదావరి మొదటి ప్రమాద హెచ్చరికను మించి ప్రవహిస్తోంది. ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న భారీ వర్షాలకు వరద నీరు క్రమంగా పెరుగుతోంది. బ్యారేజీ దగ్గర ప్రస్తుతం నీటి మట్టం పన్నెండు పాయింట్ మూడు అడుగులకు చేరింది. ఇక్కడి నుంచి సముద్రంలోకి నూట డెబ్బై ఐదు గేట్ల నుంచి పది లక్షల క్యూసెక్కుల నీటిని విడుదల చేస్తున్నారు. వరద ఉధృతి పెరుగుతున్న నేపథ్యంలో గోదావరి పరివాహక లంక గ్రామ ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, మత్స్యకారులు చేపల వేటకు వెళ్లొద్దని కలెక్టర్ సూచించారు. ఇదే అంశంపై మరింత సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ సత్య అందిస్తారు.
ప్రస్తుతం తూర్పుగోదావరి జిల్లా ధవళేశ్వరం బ్యారేజ్ వద్ద గంట గంటకు వరద ఉధృతి పెరుగుతుంది. ఈ నేపథ్యంలోనే నూట డెబ్బై ఐదు గేట్ల ద్వారా దిగువకు విడుదల చేస్తున్నారు సో వరద నీటినంతా కూడా. ఇప్పటికే కోనసీమ జిల్లాకు సంబంధించినటువంటి లంక గ్రామాలకు సంబంధించిన కాజ్వేలన్నీ కూడా నీట మునిగాయి. అదే ఆ అయినవెల్లి ఎదురుబిడియం కాజ్వేతో పాటు ఇప్పటికే గంటి పెదపూడి నదీపాయి తెగిపోయి నెల రోజులు కావస్తుంది. ఇప్పుడు కూడా రెండోసారి మళ్ళీ వరద నీరు ప్రవహించడంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు లంక గ్రామ ప్రజలు. ప్రస్తుతం చూడొచ్చు, గోదావరి తీర ప్రాంతం ఏ రకంగా ఉరకలేస్తూ దిగువకు వెళ్తున్నటువంటి దృశ్యాలు ఒకసారి చూసుకోవచ్చు. ఇప్పటికే శబరి నది పొంగి పొరలడంతో చింతూరు నుంచి పెద్ద ఎత్తున వరద ప్రవాహం అంతా పోలవరం మీదుగా ఈ రాజమండ్రి ధవళేశ్వరం బ్యారేజ్ నుంచి లంక గ్రామాలకు పెద్ద ఎత్తున ఉరకలేస్తూ పయనిస్తున్నటువంటి గోదావరమ్మ ఒకసారి ఉధృతంగా ప్రవహిస్తున్న విజువల్స్ కూడా చూడొచ్చు. మరోపక్క ఇప్పటికే భద్రాచలం వద్ద నలభై రెండు అడుగుల మేర గోదావరి ఉధృతి దాటేయడంతో దిగువకు వచ్చే సమయం ఎక్కువ పడుతున్న నేపథ్యంలో లంక గ్రామ ప్రజలకు కంటి మీద కునుకు లేకుండా పోతుంది. ప్రస్తుతం ధవళేశ్వరం బ్యారేజ్ వద్ద ఇప్పటికే మొదటి ప్రమాద హెచ్చరిక కొనసాగుతుంది. ప్రస్తుతం నీటి మట్టం పన్నెండు పాయింట్ మూడు అడుగులకు చేరుకుంటే పది లక్షల నలభై ఐదు వేల క్యూసెక్కుల వరద ప్రవాహాన్ని దిగువకు విడుదల చేస్తున్నారు అధికారులు. ప్రస్తుతం అటు ఏదైతే అయినవెల్లి సంబంధించినటువంటి కాజ్వేతో పాటు అప్పన రాముల లంక, అలాగే చాకలపాలెం దగ్గర ఉన్నటువంటి కనకాయలంక కాజ్వే కూడా నీట మునిగిపోవడంతో పడవల మీద ప్రయాణాలు కొనసాగిస్తున్నారు. ఇప్పటికే స్థానికంగా ఉన్నటువంటి జిల్లా యంత్రాంగం కూడా అప్రమత్తమైంది. లంక గ్రామాలకు సంబంధించినటువంటి ఎప్పటికప్పుడు రెవెన్యూ అధికారులని అలర్ట్ చేస్తున్నారు జిల్లా కలెక్టర్కి సంబంధించి. ఇటు ఏదైతే ఉధృతంగా వరద ప్రవాహం పొంగి పొరలుతున్న దృశ్యాలు ఒకసారి చూడొచ్చు. మొన్నటి వరకు కూడా ఇంకా కోలుకోలేదు లంక గ్రామ ప్రజలు. మరోసారి ఇప్పటికే విజయ విజయవాడ నగరం అంతా కూడా అతలాకుతలమైన నేపథ్యంలో ఎగువ నుంచి వస్తున్నటువంటి వరద ప్రవాహం అంతా కూడా ఇటు మొత్తం కోనసీమ, అటు పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించినటువంటి కొన్ని లంక గ్రామాలకు సంబంధించి రాకపోకలు ఎక్కడికక్కడ నిలిచిపోయినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. ఇటు శబరి నది ఉప్పొంగుతుంది. శబరి నది గంట గంటకి కూడా పెరిగిపోతుండడంతో ఇది రాజమండ్రి గోదావరి ఉగ్రరూపం దాలుస్తుంది. మొన్నట వరదలు వచ్చి వెళ్ళిపోయాయని ఊపిరి పీల్చుకునే లోపే మరోసారి గోదావరమ్మ ఉరకలేయడంతో అటు లంక గ్రామ ప్రజలతో పాటు ఇటు ధవళేశ్వరం బ్యారేజ్ వద్ద అధికారులు ఎక్కడికక్కడ ఈ రాజమండ్రి లంక గ్రామాల్లో ఉన్న వాళ్ళని కూడా పునరావాస కేంద్రాలకు తరలించాలంటూ కూడా జిల్లా కలెక్టర్ ఆదేశాలు ఇవ్వడంతో వాళ్ళందరినీ కూడా తరలించినటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతం ఎగువనకు వస్తున్నటువంటి వరద ప్రవాహం అంతా కూడా ఇటు లంక గ్రామాలకు ఎక్కువగా ఎఫెక్ట్ ఉంటుంది. దాదాపుగా కొన్ని నియోజకవర్గాలకు సంబంధించి లంక గ్రామాలకు సంబంధించి ఆనుకున్న వాళ్ళంతా కూడా పునరావాస కేంద్రాలు ఇప్పటికే ఏర్పాటు చేస్తున్నారు జిల్లా కలెక్టర్. ప్రస్తుతం ధవళేశ్వరం బ్యారేజ్ వద్ద నూట డెబ్బై ఐదు గేట్ల నుంచి పది లక్షల క్యూసెక్ల వరద ప్రవాహం సముద్రంలోకి వస్తుంది.
కెమెరా పర్సన్ శ్రీరామ్తో కలిసి సత్య, టీవీ నైన్, రాజమండ్రి గోదావరి తీరం నుంచి.